స్వర్గసీమలో ఇన్వెస్ట్ చేయడం అంటే 10 చోట్ల పెట్టుబడి పెట్టిన దాంతో సమానం. Strategic location, buyback facility, gated community, DTCP RERA approval, ఇలా ఎన్నో సదుపాయాలున్నాయి.
దేశంలో కరోనా కేసులు పెరుగుతున్నాయి. దేశవ్యాప్తంగా గత 24 గంటల్లో 423 కరోనా కేసులు నమోదైనట్లు కేంద్ర వైద్య ఆరోగ్య శాఖ వెల్లడించింది. అత్యధికంగా కేరళలో 266 కేసులు నమోదయ్యాయి. ఇక తెలంగాణలో 9, ఏపీలో 8 కేసులు వెలుగు చూసినట్లు వైద్య ఆరోగ్య శాఖ తెలిపింది. ఇక నిన్న దేశంలో 4 మరణాలు సంభవించాయి. కేరళలో 2 చనిపోగా కర్ణాటక, రాజస్థాన్లో ఒకరు మరణించారు. తాజా కేసులతో కలిపి దేశంలో యాక్టివ్ కేసుల సంఖ్య 3420కి చేరింది.